మనసా ఎటు నీ ప్రయాణం, ఓ మనసా మటుమాయం నీ రూపం. మనసా ఎటు నీ ప్రయాణం, ఓ మనసా మటుమాయం నీ రూపం. శిశువుగా అడుగు పెట్టేవు, శ్మశానానికి పయనించేవు, నడి మధ్యలో బరువులను మోసేవు. శిశువుగా అడుగు పెట్టేవు, శ్మశానానికి పయనించేవు, నడి మధ్యలో మరువులను మోసేవు. ఇదేనా నీ గమ్యం కాంచుము సత్యం, ఇదేనా నీ గమ్యం కాంచుము సత్యం. మనసాయటు నీ ప్రయాణం, ఓ మనసా మటుమాయం నీ రూపం. దేహము ఉండును ఒక చోట, నువ్వు తిరుగుదు ప్రతి చోట, వైరాగ్యంతో పలికేవు పై పై మాట. వ్యామోహంలో లోన ఆస్తుల వేట. ఇదేనా నీ లక్ష్యం కాంచుము సత్యం, ఇదేనా నీ లక్ష్యం కాంచుము సత్యం. మనసాయటు నీ ప్రయాణం, ఓ మనసా మటుమాయం నీ రూపం. చర్మము చూసి మురిసేవు, కర్మల నిన్నో చేసేవు, వృద్ధాప్యంలో శ్రద్ధయే పెరిగి దేవుని మొక్కేవు. చర్మము చూసి మురిసేవు, కర్మల నిన్నో చేసేవు, వృద్ధాప్యంలో శ్రద్ధయే పెరిగి దేవుని మొక్కేవు. పఠించ కన్నులు ఆనక, స్మరించ శక్తి చాలక, పఠించ కన్నులు ఆనక, స్మరించ శక్తి చాలక, నీలో నాైక్యం ఎమ్మంటావు, ఇదేమి న్యాయం దర్శించు నీ మూలం, ఇదేమి న్యాయం దర్శించు నీ మూలం. మనసాయటునే ప్రయాణం, ఓ మనసా మటుమాయం నీ రూపం. మనసాయటునే ప్రయాణం, ఓ మనసా మటుమాయం నీ రూపం.